ఆత్మ శోధనకు మార్గదర్శకమైనది ధ్యాన సాధన అని, ధ్యానం ద్వారా మానసిక సమతుల్యత, పరిపూర్ణత్వం లభిస్తోందని శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు చరవాణి ద్వారా వారి అనుగ్రహ భాషణ చేశారు.
ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా స్థానిక శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో ధ్యాన మందిరంలో నిర్వహించిన ధ్యాన సాధనను ఉద్దేశించి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి వారు ప్రసంగించారు. భారతీయ సంస్కృతిలో పురాతనమైన, ఉత్కృష్టమైనది ధ్యాన సాధన అని, ధ్యానం మూలం ఇదం జగత్తు అనగా ఇహానికి పరానికి వారధి ధ్యానమని వారు తెలిపారు. ఈ పీఠం ప్రబోధం చేయుచున్న త్రయీ సాధనలో మంత్ర సాధన, ధ్యాన సాధన, జ్ఞాన సాధన ఇహానికి పరానికి వారధి అని వారు వెల్లడించారు. శారీరక మానసిక వ్యవస్థను నియంత్రిస్తూ సమాజంలో సుఖముగా శాంతిగా జీవిస్తూ ముముక్షత్వం పొంది తరించే మార్గము ధ్యాన సాధన అని వారు తెలిపారు.
విధంగా ప్రపంచ మానవాళంతా కూడా ఈ సాధన చేసుకోవడానికి అవకాశం ఉంది. అందుకే దీన్ని విశ్వ సాధన అన్నారన్నమాట. ఈ విశ్వ సాధనలో ఈరోజు.